ప్రశ్న: ఇచ్చిన పటంలో P Q perpendicular to P S comma P Q parallel to S R, angle S Q R is equal to ఇరవై ఎనిమిది డిగ్రీలు మరియు angle Q R T is equal to అరవై ఐదు డిగ్రీలు అయిన ఎక్స్ కామా why విలువల్ని కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో పీక్యూ పర్పెండిక్యులర్ టు పిఎస్ అలాగే పీక్యూ ప్యారలల్ టు ఎస్ఆర్ అని ఇచ్చారు. అలాగే angle S Q R is equal to ఇరవై ఎనిమిది డిగ్రీలు, అలాగే angle Q R T is equal to అరవై ఐదు డిగ్రీలు అని ఇచ్చారు. మనల్ని ఎక్స్ మరియు వై విలువల్ని కనుక్కోమన్నారు. ప్రశ్నలో చూసినట్లయితే పీక్యూ పర్పెండిక్యులర్ టు పిఎస్ అని ఇచ్చారు. అంటే పీక్యూ అంటే ఇది, పిఎస్ అంటే ఇది. ఈ రెండు రేఖలు లంబరేఖలు. అలాగే పీక్యూ అంటే ఈ రేఖ, ఈ రేఖ మరియు ఎస్ఆర్ అంటే ఈ రేఖ. ఈ రెండు సమాంతర రేఖలు. ముందు మనం ఆర్ వద్ద గల కోణాన్ని కనుక్కుందాము. అంటే ఈ కోణం అంటే ఆ కోణం ఏంటి? Q R S. Angle R is equal to angle Q R S. ఈ కోణాన్ని కనుక్కుందాం. దానికోసం ఇది టీ, ఇది ఆర్, ఇది అరవై ఐదు డిగ్రీలు. మనం ఈ కోణాన్ని కనుక్కోవాలి. ఆ కోణాన్ని ఎక్స్ అని అనుకుందాము. ఎక్స్ మరియు అరవై ఐదు డిగ్రీలు ఈ రెండు కోణాలు ఎలా ఉన్నాయి? సరళరేఖపై ఉన్నాయి. సరళరేఖపై ఉన్న కోణాలు మొత్తం ఎంత అవుతుంది? నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. అంటే ఎక్స్ ప్లస్ అరవై ఐదు డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఇప్పుడు ఈ అరవై ఐదు డిగ్రీలని is equal to అవతల పక్కకి తీసుకెళ్దాం. అంటే ఎక్స్ డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ అరవై ఐదు డిగ్రీలు. ఎక్స్ డిగ్రీలు is equal to నూట ఎనభై మైనస్ అరవై ఐదు అంటే దాని విలువ నూట పదిహేను డిగ్రీలు. అంటే యాంగిల్ క్యూఆర్ఎస్ విలువ, దాని విలువ నూట పదిహేను డిగ్రీలు వచ్చింది. దాన్ని పటంలో రాద్దాము. ఇక్కడ నూట పదిహేను డిగ్రీలు. ఇప్పుడు మనం ఎస్ వద్ద గల కోణాన్ని కనుక్కుందాము. అంటే ఈ కోణము. ఆ కోణం అంటే ఏంటి? యాంగిల్ క్యూఎస్ఆర్. ఈ కోణాన్ని కనుక్కుందాము. యాంగిల్ క్యూఎస్ఆర్. ఈ కోణాన్ని కనుక్కోవాలంటే మనం ట్రయాంగిల్ క్యూఎస్ఆర్ని గీద్దాము.
ఇక్కడ క్యూ, ఇక్కడ ఎస్, ఇక్కడ ఆర్. ఇక్కడ నూట పదిహేను డిగ్రీలు ఉంది, ఇక్కడ ఇరవై ఎనిమిది డిగ్రీలు. మనం ఇప్పుడు ఈ కోణాన్ని కనుక్కోవాలి. ఒక త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం ఎంత? నూట ఎనభై డిగ్రీలు. అంటే angle Q plus angle S plus angle R is equal to నూట ఎనభై డిగ్రీలు. Angle S plus angle Q అంటే ఇరవై ఎనిమిది డిగ్రీలు ప్లస్ యాంగిల్ are అంటే నూట పదిహేను డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఇరవై ఎనిమిది ప్లస్ నూట పదిహేను ఈ విలువను కనుక్కుందాము. ఎనిమిది ప్లస్ ఐదు అంటే పదమూడు, ఒకటి ఇక్కడ మూడు ఇక్కడ. ఒకటి ప్లస్ ఒకటి అంటే రెండు, రెండు ప్లస్ రెండు అంటే నాలుగు, ఒకటి అంటే నూట నలభై మూడు డిగ్రీలు వచ్చింది. Plus angle S is equal to నూట ఎనభై డిగ్రీలు. ఇప్పుడు ఈ నూట నలభై మూడు డిగ్రీలని is equal to అవతల పక్క తీసుకెళ్దాం. అంటే angle S is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ నూట నలభై మూడు డిగ్రీలు. నూట ఎనభై మైనస్ నూట నలభై మూడు అంటే దాని విలువ ముప్పై ఏడు డిగ్రీలు. యాంగిల్ ఎస్ అంటే యాంగిల్ క్యూఎస్ఆర్, ఈ విలువ ముప్పై ఏడు డిగ్రీలు వచ్చింది. ఇప్పుడు ఈ విలువని పటంలో రాద్దాము. ఇక్కడ ముప్పై ఏడు డిగ్రీలు. మనకి ప్రశ్నలో పీక్యూ ప్యారలల్ టు ఎస్ఆర్ అని ఇచ్చారు. పీక్యూ అంటే ఈ రేఖ, అది ప్యారలల్ టు ఎస్ఆర్ అంటే ఈ రేఖ. ఇప్పుడు దాన్ని గీద్దాము. ఇది పీక్యూ, ఇది ఎస్ఆర్. మరి క్యూఎస్ ఏమవుతుంది? తిర్యక్ రేఖ అవుతుంది, అంటే ట్రాన్స్వర్సల్. ఇక్కడ ముప్పై ఏడు డిగ్రీలు ఉంది, ఇక్కడ ఎక్స్ ఉంది. ఈ రెండు కోణాలు ఎలా ఉన్నాయి? సమాంతర రేఖల మధ్య తిర్యక్ రేఖకు ఇరువైపులా ఉన్నాయి. అంటే ఈ కోణాలు ఏమవుతాయి? ఏకాంతర కోణాలు అవుతాయి. అంటే ఈ రెండు కోణాలు సమానం. ఎక్స్ విలువ ఎంత వచ్చింది? ముప్పై ఏడు డిగ్రీలు వచ్చింది. దాన్ని పటంలో రాద్దాము. ఎక్స్ is equal to ముప్పై ఏడు డిగ్రీలు. ఇప్పుడు మనం వై విలువను కనుక్కుందాం. దానికోసం ట్రయాంగిల్ పిఎస్క్యూని గీద్దాము. ఇది పి, ఇది లంబకోణము, ఇది ఎస్, ఇది క్యూ.
ఇక్కడ ముప్పై ఏడు డిగ్రీలు ఉంది. మనం ఇప్పుడు ఈ కోణాన్ని కనుక్కోవాలి. లంబకోణం అంటే తొంభై డిగ్రీలు. ఒక త్రిభుజంలోని మూడు కోణాల మొత్తము నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. అంటే కోణం పి ప్లస్ కోణం క్యూ ప్లస్ కోణం ఎస్ is equal to నూట ఎనభై డిగ్రీలు. కోణము పి అంటే తొంభై డిగ్రీలు ప్లస్ కోణం క్యూ అంటే ముప్పై ఏడు డిగ్రీలు ప్లస్ కోణం ఎస్ అంటే వై డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. తొంభై ప్లస్ ముప్పై ఏడు అంటే దాని విలువ నూట ఇరవై ఏడు డిగ్రీలు ప్లస్ why డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఇప్పుడు ఈ నూట ఇరవై ఏడుని is equal to అవతల పక్కకి తీసుకెళ్దాం. అంటే వై డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ నూట ఇరవై ఏడు డిగ్రీలు. నూట ఎనభై మైనస్ నూట ఇరవై ఏడు అంటే దాని విలువ యాభై మూడు డిగ్రీలు. దీన్ని పటంలో రాద్దాము. Why is equal to యాభై మూడు డిగ్రీలు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.